ఇక అనంతపురం జిల్లా నంబులపూలకుంట మండలంలో గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపిన కేసులో నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. వారిని రిమాండ్కు తరలించారు. దండేవారిపల్లి సమీపంలోని బండెన్న గుడి వద్ద గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిగాయి. వీఆర్ఓ గంగాధర్ ఫిర్యాదు మేరకు స్థానిక పోలీసులు కేసు నమోదు చేశారు. కొన్ని గంటల వ్యవధిలోనే చిత్తూరు జిల్లా మదనపల్లిలో ఉన్న నిందితులు లక్ష్మయ్య, మన్నెప్ప, శ్రీనివాసులు, లక్ష్మమ్మలను అరెస్టు చేశారు.
ఎంపీ కుంట మండలం గోవిందరాజపల్లి దగ్గరలో ఇరగలమ్మ గుడి సమీపంలో గుప్త నిధుల కోసం అని చెప్పేసి కొందరు తవ్వకాలు జరిపారు. దానిపైన విఆర్ఓ దృష్టికి వచ్చి విఆర్ఓ గారు కంప్లైంట్ చేయడం చేయడం జరిగింది. దానిలో వెంటనే కేసు నమోదు చేసి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ టెంపుల్ ఉన్నటువంటి భూ ఉన్నటువంటి భూమికి చెందిన చెందినటువంటి లక్ష్మయ్య అనే వ్యక్తి ఇంతకుముందు ఆ ఊర్లో ఉండేవాడు. ప్రజెంట్ అతను కూలి వలన మదనపల్లిలో నివాసం ఉంటున్నాడు. వాళ్ళ పొలంలో ఉండడం వలన, వాళ్ళ గుడి వాళ్ళ పొలంలో ఉండడం వలన ఏమన్నా గుప్త నిధులు ఉన్నాయని చెప్పి అనుమానంతో అతను వాళ్ళ ఇంటి పక్కల వాళ్ళని కూడా తీసుకొని ఈ మునప్ప, శ్రీనివాసులు, ఇంకొక పూజారి, అతను దే పూజారి అనేవాడు దేశ దిమ్మరిగా తిరుగుతూ ఉంటాడు. వాళ్ళ ముగ్గురు మరియు లక్ష్మయ్య, అతని లక్ష్మయ్య భార్య కలిసి గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపారు. అది దానిపైన కేసు నమోదు చేసి వాళ్ళని పట్టుకుని అరెస్ట్ చేసినాము. ఒక టూ వీలర్ సీజ్ సీజ్ చేయడం జరిగింది. దానిలో మూడు సెల్ ఫోన్ సీజ్ చేసినాము. దారం మరియు మేకులు సీజ్ సీజ్ చేసినాము.